నమస్తే అండి. మెగాస్టార్ చిరంజీవి గారు Laila pre pre release event సందర్భంగా చేసిన కొన్ని కామెంట్స్ రాజకీయ వర్గాల్లో కొంత ఆందోళన, కొంతమందికి ఆందోళన, కొంతమందికి ఏమో సంతోషం. జనసేన పార్టీకి, జన సైనికులకి చిరంజీవి గారు డైరెక్ట్గా జనసేన పార్టీకి మద్దతు తెలియజేశారు, జయసేన జనసేన నినదించారు అనేటువంటి ఆనందం వాళ్ళకైతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేం కడుపుమంట. ఆయన పైన విమర్శలు అంటే ఎవరు ఏదైనా చిరంజీవి గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి అంటే ఫస్ట్ పేరు నాని వచ్చేవాడు. ప్రస్తుతం ఆయన అయితే వచ్చే పరిస్థితుల్లో లేరు అనుకుంటా. ఆయన ఏవో కేసుల్లో సతమతం అవుతున్నారు, ఆయన బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎవరయ్యా అంటే అంబటి రాంబాబు గారు. ఆయన ఏమంటారంటే, తొండముదిరి ఓసర వల్ల అయినట్టుగా ప్రజారాజ్యం పార్టీ ముదిరి జనసేన పార్టీ అయింది, ప్రజారాజ్యం పార్టీనేమో కాంగ్రెస్లో కలిపాడు అన్నయ్య, ఈయనేమో బీజేపీలో కలుపుతారేమో అని అని చెప్పి సెటైర్లు వేస్తున్నాడు. అంటే అసలు ఎవరో విమర్శించకుండా ఈయన ముందుకెందుకు వస్తాడో అర్థం కాదు. దారుణమైనటువంటి ఓటమి చవి చూసిన తర్వాత కూడా ఇంకా వీళ్ళు ఇదే పందాన్ని మార్చుకోరు. మరి మీరు చేసిందేంటి? బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీని ముంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెరిచారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముంచి ఎక్కడ ఎక్కడికి పోదాం అనుకుంటున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంచేశారు, అయిపోయింది. ఎవరయ్యా ముంచిందంటే వీళ్ళే. ఈ పిచ్చి ప్రకటనలు, పిచ్చి మాటలు, అనవసరమైనటువంటి కామెంట్స్, పవన్ కళ్యాణ్ గారి పైన, చిరంజీవి గారి పైన టార్గెట్ వీళ్ళు చేసిన కామెంట్స్ తాలూకు ఫలితమే ఈ దారుణమైనటువంటి ఓటమి. అంటే వాళ్ళలో ఇక మార్పు ఏం రాదు. ఆ కాస్త కూడా ఉన్నటువంటి ఆ కాస్త ఆ ఇది కూడా పోయేదాకా, అంటే చింత చచ్చినా పులుపు చావలేదని ఇంత దారుణమైనటువంటి ఓటమి ఎదురైనా కూడా వీళ్ళ మాటలు కానీ, వీళ్ళ ఎటకారాలు కానీ, వీళ్ళ యొక్క పద్ధతులు కానీ మారలు. చిరంజీవి గారు చెప్పింది ఏంటంటే, గతంలో కూడా మా తమ్ముడు ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాలని కోరుకుంటాను, నేను రాజకీయాల్లో లేను, ప్రస్తుతం రాజకీయాల్లోకి రావాలని కూడా నేను అనుకోవట్లేదని చెప్పారు. ఈ మధ్యకాలంలో మోడీ గారు చిరంజీవి గారిని తరచుగా కలవటం, లేకపోతే మోడీ గారు ట్వీట్లు చేయటం, మోడీ గారి ట్వీట్లకి ప్రతి ట్వీట్లు ఎక్స్లో చిరంజీవి గారు చేయటం, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఎంతో కొంత మోడీ గారు చిరంజీవి గారి పైన ఒక ఇంప్రెషన్, ఒక అభిమానం ఉంది. కాస్త మెగా ఫ్యామిలీని దగ్గరకు తీస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అయితేమి, చిరంజీవి గారిని అయితేమి. ఇది దీన్ని సహించలేక వీళ్ళు ఈ రకమైనటువంటి ప్రకటన. చిరంజీవి గారు రాజకీయాల్లోకి రావచ్చు, రాకపోవచ్చు, అయితే ఆయన నేను రాను, నేను సినిమాలకి పరిమితం అవుతానని చెప్పి అన్నారు. ఒకవేళ పరిస్థితులు మారితే నేను ఆయన ప్రకటన చూసినట్లయితే వస్తే రావచ్చు, జనసేన పార్టీ ద్వారానే రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్ కావచ్చు. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదిహేడు శాతం ఓట్లు తెచ్చుకున్నారు. దగ్గర దగ్గర డెబ్భై లక్షల ఓట్లు. అదే సాధారణమైన విషయం కాదు. ఒక సీఎం థర్డ్ థర్డ్ ఆల్టర్నేటివ్గా వచ్చి ఒక సీఎం క్యాండిడేట్గా పెద్ద ఎత్తున అనేక ఆరోపణలు చేసిన, అనేక కుట్రల కుతంత్రాలను తట్టుకొని కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ తెచ్చుకున్నటువంటిది మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన ఇవాళ మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యి జనసేన పార్టీతో కలిసి, తమ్ముడితో కలిసి రాజకీయంగా మళ్ళీ ఒక ఫోర్స్గా తయారైతే రాష్ట్రంలో తిరుగులేని శక్తి అవుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు కదా. మరి అలాంటి పరిస్థితి కనుక ఏర్పడితే మా పరిస్థితి ఏంటనేటువంటి బాధ అనుకుంటా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇంకా కొంతమందికి. ఏదేమైనప్పటికీ ఏంటంటే చిరంజీవి గారి ప్రకటన అయితే జనసేన పార్టీకి, జన సైనికులకి ఉత్సాహాన్ని ఇచ్చే విధంగానే ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.